BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
గురు పౌర్ణమి రోజు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం రావడం చాలా సంతోషం. ఎమ్మెల్యే బివి. గురు పౌర్ణమి రోజున ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం రావడం చాలా సంతోషమని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. గురువారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వీవర్స్ కాలనీలో జెడ్పీహెచ్లో ప్రధానోపాధ్యాయులు నాగభూషణ్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశంనకు ముఖ్య అతిథులుగా డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి, కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు పాల్గొన్న ఈ కార్యక్రమంతో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని పండుగ వాతావరణంలో విద్యార్థులు నృత్య గీతాలు, తైక్వాండో ప్రదర్శన, తల్లిదండ్రుల అభిప్రాయాలు, ఉపాధ్యాయుల విన్నపాలతో ప్రశాంత వాతావరణంలో సాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గురు పౌర్ణమి రోజు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం రావడం చాలా సంతోషమని, గురువులుగా వారిని పూజించడం మన సాంప్రదాయమని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థుల పట్ల ఎన్నో రోజులుగా ఆలోచించి తీసుకున్న నిర్ణయమే ఈ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థి ఆత్మీయ సమ్మేళనం అని తెలిపారు. అందుకే ప్రతి తల్లిదండ్రులు కూడా వారి పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తుకు పునాది వేయాలంటే ఇలాంటి సమావేశాల ద్వారా పాఠశాలలో పిల్లల చదువు పట్ల, ఉపాధ్యాయుల బోధన పట్ల, వారి సాధక బాధల పట్ల అవగాహన కలిగి తీసుకున్న నిర్ణయంతో విద్యార్థులు ముందుకు పోతారని, అలాగే పిల్లల పట్ల ఉపాధ్యాయులకు ఎంత బాధ్యత అయితే ఉంటుందో అంతే బాధ్యతగా తమ పిల్లల పట్ల తల్లిదండ్రులకు కూడా ఉంటుందని తెలిపారు. ప్రతిరోజు తమ పిల్లల కార్యకలాపాలపై తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ చూపినప్పుడే ఆ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని తెలిపారు. అనంతరం ప్రభుత్వం ఇచ్చే తల్లికి వందనం విద్యా సామాగ్రిపై తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి ధన్యవాదములు తెలిపారు. అనంతరం 10వ తరగతి ట్రిపుల్ ఐటీలో మెరిట్ సాధించిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, గురువులకు ఎమ్మెల్యే కూడా చైర్మన్ చేతులుగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ ఆంజనేయులు, ఎంఈఓ మధుసూదన్ రాజు, పట్టణ సిఐ శ్రీనివాసులు, పట్టణ ఎస్ఐ, పట్టణ టీడీపీ అధ్యక్షులు MB Mahesh Kumar, market chairman Kuruva Mallaiah, SMC chairman, ward incharge, school అధ్యాపక బృందం, సిబ్బంది, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో దయచేసి మాత్రం ఎవరికి ఫోన్స్ ఇవ్వబాకండి. ఈవెన్ దో కొన్ని ట్యాబ్స్ ఇచ్చున్నారు సార్, ఆ ట్యాబ్స్ కూడా వీళ్ళు వైఫై కనెక్ట్ చేసుకొని వాళ్ళకి ఏదైతే కావాలో అది కాకుండా ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, ట్విట్టర్ లాంటివి వాడుతున్నారు. మేము కూడా సార్ స్టేషన్ మనం స్కూల్స్ విజిట్ చేసి వాటిని మా కంట్రోల్ తెచ్చుకునేసి వాటి అన్నిటికీ కూడా పాత వాటిని డిలీట్ చేసేసి మేము పేరెంట్ కూడా దాన్ని మెయింటైన్ చేస్తున్నాం సార్.
క్లాస్లో గట్టిగా మందలిస్తే బయటకు వచ్చి వాళ్ళ సైకిళ్ళు కానీ వాళ్ళ బైకులు కానీ గాలి తీసేయడము, సీటు కూడా కూడా చేస్తున్నారు. మేము అందుకే పైన డ్రోన్లు తిప్పుతున్నాము, సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాము, అందరినీ లిఫ్ట్ కూడా చేస్తున్నాం. మళ్ళా మళ్ళా మీకు చెప్తున్నాను, పేరెంట్స్ మీ పిల్లలు ఎలా ఉన్నారో దయచేసి చూసుకోండి.
బడిలో కొలువై బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శముపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా.
మమ్మల్ని పేరెంట్స్ పెద్దవాళ్ళు గారు, నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివినాను.
మరి యొక్క ఆత్మీయ సమావేశాలు ఈరోజు రాష్ట్రమంతా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందంటే చంద్రబాబు నాయుడు దయ, చంద్రబాబు నాయుడు మనకి ఇచ్చినట్టు వరం. ప్రతి ఒక్కరికి ఏదైతే ఎన్నికల వాగ్దానం చేశాడో తల్లికి వందనం ప్రతి ఒక్క ఇంట్లో 12 మంది ఉన్నారంట, అందరికీ పడ్డాయి డబ్బులే డబ్బులు. కానీ ఇంత మంచి పని చేస్తాడు ఈయన, దానికి తగ్గట్టు తనయుడు మా లోకేష్ బాబు యువ నాయకుడు, విద్యాశాఖ మంత్రి, గతంలో గ్రామీణ శాఖ, ఈసారి ఏరి ఏరి తీసుకున్నాడు నాకు విద్యాశాఖ కావాలని. విద్యాశాఖ ఎందుకు తీసుకున్నాడంటే ఆయన చిన్నప్పటి నుంచి కష్టపడి చదివి ఈరోజు ఒక పొలిటీషియన్ అయ్యి ఒక మంత్రి అయ్యాడు ఇవాళ. అలాగే మీరు కూడా ఒక యువ నాయకుడు ఈరోజు మీకు విద్యాశాఖ మంత్రిగా వచ్చారంటే మీ అందరినీ కూడా రాబో రోజుల్లో తీర్చిదిద్ది మిమ్మల్ని కూడా ఒక భవిష్యత్తు అయ్యే యువ నాయకుడు మా లోకేష్ బాబు వచ్చిన తర్వాత, విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత సన్న బియ్యం ఇచ్చి, ఏదైతే మేము ఇళ్లలో తినేది కాదు లీడర్లు, చిన్న పిల్లలు చదువుకున్న పిల్లలు కూడా వాళ్ళు కూడా మంచి బియ్యం తిని మంచి వంటలు తిని బాగుండాలని చెప్పేసి అలా ముందుకొచ్చి పిల్లల యొక్క భవిష్యత్తు తెలుసుకొని ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. బాగుండాలని కోరుకున్నటువంటి మా ముఖ్యమంత్రి ఇలా చంద్రబాబు నాయుడు అహర్నిశలు కష్టపడుతున్నాడు. రాష్ట్రం బాగుండాలి, సుభిక్షంగా మీ పిల్లలు సరైన మార్గం నడిపించే బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద ఉంది.
పనిచేస్తున్నారంటే that is Chandrababu Naidu అని తెలియజేస్తా ఉంది. అయ్యాల అవినీతి తావు లేదు, అవినీతి సహించాం. ఈ రోజు మంచి రాజ్యం, మంచి రాష్ట్రం, భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళా ఇటువంటి ముఖ్యమంత్రి కంటిన్యూగా ఉంటే ఈ రాష్ట్ర బంగారు బాటలో నడిపించేదానికి మీకు అందరికి అవకాశం ఉంటుంది.
మొదటి లైన్లో చాలా గొప్ప అర్థం వచ్చే విధంగా బడిలో వెలిసినటువంటి దేవుడిలా ఆదర్శ ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుని మనం గౌరవించేటువంటి మంచి పాటతో ఇక్కడ ఒక మంచి సందేశం ఇచ్చినటువంటి ఆ పిల్లలకు ఆ పాటతో పెట్టి ఇక్కడ నేర్పించి ఇక్కడ చూపించినటువంటి ఉపాధ్యాయులకు ముందుగా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆత్మీయ సమావేశం యొక్క ఉద్దేశం ఇక్కడున్న తల్లిదండ్రులకు, నేను కూడా ఇక్కడున్న వారందరం కూడా పిల్లలకు తల్లిదండ్రులుగా ఉన్నటువంటి పరిస్థితిలో దాదాపుగా మన బిడ్డలు 24 గంటలు సమయం ఉంటే రోజులో 12 గంటలు మనతో గడిపితే 8 నుంచి 10 గంటలు మళ్ళీ ఇక్కడ పాఠశాలలో గడిపేటువంటి పరిస్థితి. మరి ఒక్కసారి ఆలోచించుకోవాలి మనందరం కూడా. ఈ మీటింగ్ జరుగుతున్నంతసేపు కూడా మా హెచ్ఎం గారు 2-3 కఠినంగా చెప్తున్నాడు పిల్లలకు, fold your hands, close your mouth అంటున్నారు. అనంగానే వెంటనే చక్కగా పిల్లలందరూ చేతులు కట్టుకొని మౌనంగా చూస్తూ ఏం చెప్తున్నారో మా సార్ అని చెప్పి ఆ సారు చెప్పినటువంటి మాటల్ని, ఉపాధ్యాయులు గారు హెచ్ఎం గారు చెప్పిన మాటల్ని తక్షణమే విని ఈరోజు ఒక డిసిప్లిన్ గా ఇక్కడ కూర్చోవడం జరుగుతూ ఉంది. కఠినంగా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపించినా పిల్లలు కూర్చునేటువంటి క్రమశిక్షణ ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి అర్థాన్ని మనం అందరూ గమనించారు. శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఒక ఉన్నత చదువులు చదివి ఒక స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో పట్టా పొందినటువంటి అంతర్జాతీయ స్థాయిలో ఒక పేరొందిన రెప్యుటేటెడ్ ఉన్నటువంటి యూనివర్సిటీ నుంచి ఒక పొలిటీషియన్ గా ఎమర్జ్ అయ్యి ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా భువనేశ్వరమ్మ గారి తనయుడుగా ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డను ఏ రకంగా అయితే ఈరోజు మంత్రిగా చదువుకున్న రోజుల్లో టాప్ లెవెల్లో పెట్టిన వ్యక్తిగా వాళ్ళు ఎట్లాగైతే టీచర్లతోటి వారి గురువులతోటి అనుసంధానం చేసుకుని ఆ యొక్క లోకేష్ బాబు గారు ఈరోజు ఒక చక్కని కార్యక్రమాన్ని మనందరికి కూడా మన బిడ్డల భవిష్యత్తుకు పునాదులయ్యేటువంటి కార్యక్రమానికి నాంది పలికారంటే ఇది ఊరికే ఒక రోజులో వచ్చిన ఆలోచన కాదు. ఉపయోగకరంగా ఉండేటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని విద్యాశాఖ మంత్రులుగా చేసినటువంటి ఘనత మా లోకేష్ బాబు గారికి దక్కుతుందని చెప్పి ఈరోజు గర్వంగా తెలియజేస్తాను. పోల్చుకున్నప్పుడు గత ప్రభుత్వం చిక్కీల మీద సొంత బొమ్మలు వేసుకుంటే ఈ ప్రభుత్వం స్కూలు కిట్లు ఇచ్చి మహానుభావుల పేర్లు పెట్టి మా సొంత బొమ్మలు కాదు కిట్లు ఇచ్చి బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన విధానం ఉంది. ఆ ఆలోచనే అర్థమవుతుంది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి. మరి గత ప్రభుత్వంలో మీరు అసలు ఏదైతే ఆ బడి కార్యక్రమం పెట్టారు అప్పట్లో, దాని పేరు నాడు నేడు. నాడు ఏ రకంగా ఉందో నేడు కూడా అదే రకంగా ఉంది. ఇక్కడ ఉదాహరణ, పుస్తకాల బరువును కూడా, బ్యాగు యొక్క బరువును కూడా ఆలోచించి మీకు బరువు కాకుండా ఆలోచిస్తుందంటే ఈ ప్రభుత్వం ఎంత మైక్రో లెవెల్లో ఆలోచిస్తుందో మీరు ఆలోచించాలి. నేను మెడికల్ కాలేజ్ ఫస్ట్ ఇయర్లో ఉన్న రోజు కూడా కాలేజీ కూడా మా తల్లిగారు వచ్చి నన్ను వదిలిపెట్టి అక్కడున్న ప్రొఫెసర్స్తో నిత్యం మాట్లాడేవారు. స్కూల్ పిల్లవాడు ఎట్లా ప్రవర్తిస్తున్నాడు, ఏ రకంగా చదువుకుంటున్నాడు. అదే రకంగా ఈరోజు టెక్నాలజీని వాడేటప్పుడు మంచికి వాడచ్చు, చెడుకు వాడచ్చు. ఈరోజు ప్రతి ఒక్కరు, ఇప్పుడు నాకు కూతురు పుట్టింది 2 ఏళ్ళు అయింది, నా ఫోన్ చూడంగానే ఆ ఫోనే కావాలంటా ఉంది. కానీ తల్లిదండ్రులుగా నేను కానీ నా భార్య కానీ ఏం చేయాలి? అక్కడ ఉన్నటువంటి మనం నాలెడ్జ్ ఏదైతే ఉందో నాలెడ్జ్ బుక్స్ కానీ, ఇంకా చిన్నపిల్ల ప్లే స్కూల్ స్థాయిలో ఉంది కాబట్టి ప్రతిదీ కూడా క్షణ క్షణం మనం వెంబడుంటూ మన బిడ్డల భవిష్యత్తుకు ఏదైతే మన గురువుల చేతిలో పెడతామో ఆ గురువులతో అనుసంధానం చేసుకుని, ఒక గురువు కఠినంగా మన పిల్లవాడికి ఏదైనా చెప్పినా కూడా అది మన బిడ్డ భవిష్యత్తుకే తప్ప ఎవరో. మా తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారు మంత్రిగా ఎమ్మెల్యేగా ఆ స్కూలుని కట్టిస్తే అక్కడ చదువుకున్న విద్యార్థులే అక్కడ ఈరోజు ప్రిన్సిపల్, టీచర్లు. ఒక అద్భుతమైన జ్ఞాన భాండాగారం ఇది స్కూల్. టీచర్లు చూస్తున్నాను, ఇక్కడ రిజల్ట్ చూస్తున్నాను, ఇప్పుడు వింటున్నా నేను ఏంటనేది. ఇక్కడ ఎవరైతే పిల్లలు ఉన్నారో ప్రేమ్ గణేష్, రవితేజ, మహేష్ బాబు, ధరణి కార్తిక్, సంతోష్, రాము, అశ్విత, వీరేశమ్మ, వీరేంద్ర, ఈశ్వర్, ఓంకార స్వామి, వినోద్, అసలు ఈ మార్కులు 600కి తిరుగులేని విధంగా జిల్లా స్థాయిలోనే నెంబర్ 1 పొజిషన్ లో వచ్చారంటే గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు ఎంత చేసినా మనం రుణం తీర్చుకోలేము. ఎందుకంటే ఎంతమంది ఇక్కడ కలెక్టర్లు అవుతారో, ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు అవుతారో, ఎంతమంది రాజకీయ నాయకులు అవుతారో, ఎంతమంది సైంటిస్టులు అవుతారో, ఎంతమంది డాక్టర్లు అవుతారో, ఇక్కడ ఒక మంచి ప్రమాణాలతోటి ఇంత చక్కగా మంచి రిజల్ట్ ఓరియంటెడ్ గా తీసుకొచ్చినటువంటి ఘనత ఒకసారి గట్టిగా చప్పట్లు మన టీచర్లు, గురువు ఉపాధ్యాయులకు మనందరం కూడా ఈ రోజు గురు పౌర్ణమి సందర్భంగా తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో పేరెంట్స్ కూడా బాగా ఆలోచించాలి. ఈరోజు సమాజం ఎట్లా ఉందంటే టెక్నాలజీ వచ్చేసి ఒక అరక్షణం మనం కళ్ళు మూసుకుంటే కూడా పిల్లలు పెడదోవ పట్టేటువంటి మార్గాలు చాలా ఉన్నాయి. దాన్ని కూడా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు వదిలేశారు. ఈరోజు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఏమంటే తల్లిదండ్రుల్ని పిలిపించి బిడ్డల్ని, మన బిడ్డల్ని ఇక్కడ కూర్చోబెట్టి వీళ్ళ భవిష్యత్తుకు దారులు బాటలు వేసే గురువులతోటి మనందరం కూర్చొని మాట్లాడి ఒక రోజంతా గడిపి, ఇప్పుడు నేను అందుకే ఈ మీటింగ్కి వచ్చినప్పుడు సోమశెట్టి వెంకటేశ్వర గారు పెద్దలు యాదృచ్ఛికంగా మా తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారితో పాటు అత్యంత సన్నిహితులు ఉన్న వారు ఈరోజు అనుకోకుండా ఇక్కడికి వస్తే మేమిద్దరం ఇప్పుడు వెంటనే అనుకున్నాం వేరే ఒక ప్రోగ్రాం ఉందంటే పిల్లలకు మించిన భవిష్యత్తుకు మించిన ఏ ప్రోగ్రాం లేదు ఈ స్కూల్లో. ఈ రోజు మా లోకేష్ బాబు గారు, మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఈ కార్యక్రమానికి, నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఇక్కడే ఉండాలా, ఆ ప్రోగ్రాం కూడా క్యాన్సిల్ అయినా పర్లేదని చెప్పి నిర్ణయం తీసుకుని ఇక్కడ ఉండడం జరుగుతుంది. టీచర్స్ మీటింగ్ మనం నిర్వహించుకోవడం, దీన్ని కొనసాగిస్తాం. ఇదేదో ఒకరోజు మేమందరం వచ్చి మాకేదో ఇక్కడ మీకు, పిల్లలకు, గురువులకు, మాకు ఖచ్చితంగా అనుబంధం ఉండాలి. భయంగా, బ్రహ్మాండంగా, భక్తిగా మీకందరికీ ఆ ఉలి దెబ్బలు పడితే తప్ప మీరు బ్రహ్మాండమైన శిల్పాలుగా మారి ఆ శిల్పాలు మళ్ళా పూజించబడే, అంటే ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక రాయి ఉంటుంది, ఉలి దెబ్బలకు మారితే దేవుడుగా విగ్రహంగా గుడిలో ఉంటుంది. ఒక రాయి ఆ దెబ్బలకే కాకుండా పక్కన పెడితే మెట్టు అవుతుందని చెప్పాడు ఆయన, కాలు మెట్టు. అది ఎన్ని వేల మంది తొక్కుకుంటూ పైకి వస్తారు, అదే రాయే శిల్పంగా మారితే దేవుడుగా పూజిస్తారని చెప్పారు ఆయన. చాలా చక్కగా. మూడవది, తల్లి మాట తీసుకుని ముందుకు వచ్చిన గురువులకు మరొక్కసారి మీరందరూ చప్పట్లు కొట్టి hold your hands, close your mouth అనేది.
I am studying 6th class, C section in ZPH School, Weavers Colony, Emmiganur. I feel very happy to speak a few about the Talliki Vandanam program. Talliki Vandanam means that saluting the mother and improving the financial support to mother to give good education to her children. Today on this mega parent teacher meeting, I am thankful to our Honorable Chief Minister sir for
నీకంటే ఎక్కువ
When teachers and parents work together, we students feel more confident and motivated. We also get to know where we are doing well and where are need to improve. The utmost important
assurance you have given to
పిల్లలు పేరెంట్స్ అనేది చాలా జాగ్రత్తగా చూడాలి. స్కూల్ నుంచి వస్తానే వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కనీసం ఒక గంట అర్ధ గంట మనం చర్చ చేసి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాల్సి ఉంటుంది ప్రతిరోజు.
అది ఆరేకల్లా ఒక పాప కొట్టింది చీటి. ముగ్గురు వాళ్ళైతే బాగా చదువుతుండ్రు, చేస్తుండ్రు. ఆ ఇద్దరు పిల్లలు వచ్చేసి ఒక పాప గర్సే స్కూలు దీంట్లో చదువుతున్నాడు బాబు. వాళ్ళు నాకు అదే సంతోషం సార్. నన్ను చదువుకోకున్నా కానీ నా పిల్లలు నాకు చదువుతున్నారు కాబట్టి సంతోషంగా. ఇంకా ఎంతవరకైనా కానీ నన్ను చదివిస్తాను. ఇంకా పిల్లలు 5 మంది చదవని, నాకు అంత జాబ్ వచ్చేంత వరకు చదవని, నాకు అంత బాగా చదివిస్తున్నాను. నాకు చదువు లేకున్నా కానీ పర్వాలేదు, నా పిల్లలు బాగా భవిష్యత్తు బాగా ఉండాలి.
తల్లి చదువుకోకపోయినా తన బిడ్డలు చదువుకోవాలనే సంకల్పం ఇంత బలంగా ఉంటే ప్రభుత్వం ఇచ్చిన తోడ్పాటుతో ఇంకా పెద్ద సంకల్పం చేసుకుని ముందుకు పోతాయి. ఫస్ట్ ఈ తల్లికి చప్పట్లు కొట్టాలి.
దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అందరికీ నమస్కారాలు. ఇక్కడ లోకేష్ బాబు నాయుడు అందరూ బాగా వచ్చారు, మనకు బాగా చదువుకోవాలి. బాబు కాలేజ్ చదువుతున్నాడు ఆదోని సార్, ఆదోన్లో భీమా కాలేజీలో చదువుతున్నాడు సార్.
హేమలత గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఆమె కూడా తల్లి గారికి చప్పట్లు కొట్టాలా. ఇప్పుడు ఒక బిడ్డకు పడిందని చెప్పి ఆనందంగా చప్పట్లు కొట్టించుకుంటున్నాం. ఇంటర్మీడియట్ కూడా నిన్న లేక మొన్ననే పడింది, దానికి కూడా మళ్ళా తల్లి వందనం మీకు వస్తుంది తల్లి, దానికి కూడా చప్పట్లు కొట్టాలా.
చిట్ట చివరి.